రంగారెడ్డి జిల్లాలోని జల్పల్లిలో మోహన్ బాబు ఇంటి వద్ద ఉద్రిక్తత నెలకొంది. మనోజ్ వస్తారన్న సమాచారంతో భారీగా పోలీసులు మోహరించారు. మంచు టౌన్ వద్దకు ఎవరినీ అనుమతించడం లేదు. పహాడీ షరీఫ్ పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మంచు మనోజ్ను ఇంటిలోకి రానివ్వకుండా అడ్డుకున్నారు. గేట్ వద్దే మంచు మనోజ్ నిరసన తెలిపారు. నిన్న కార్లు ఎత్తుకెళ్లారంటూ పోలీసులకు మంచు మనోజ్ ఫిర్యాదు చేశారు.
చిన్నదాన్ని ఎందుకు ఇట్లా చేస్తారు?
మీకు ఆన్ గోయింగ్ ఇష్యూస్ మీకు తెలిసిందే. నేను చాలా రోజులుగా క్వైట్గా నా పనులు చేసుకుంటున్నాను, నా సినిమా పనుల మీద, మా ప్రమోషన్స్ కానీ, మా ఏపీలో కూడా వివిధ పనులు చేస్తున్నాను నేను, నా వైఫ్. సో 1వ తారీఖు 2వ తారీఖున ఏప్రిల్లో నా పాప పుట్టినరోజు అండి, మొదట బర్త్డే, ఫస్ట్ బర్త్డే. మేము వీళ్ళ సైడ్ నుంచి ఏం కోరట్లేదు, ఏది అడగట్లేదు. ఫస్ట్ నుంచి I'm very clear about it. కావాలని ఇది ఫ్యామిలీ గొడవగా మార్చి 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 అందరినీ పిచ్చోళ్ళు చేయడం తప్ప ఇంకేది లేదు. సో పాత విషయాలు పక్కన పెడితే మార్చ్ 27 మీకు ఆర్డర్ చెప్పేస్తాను క్లుప్తంగా. మార్చ్ 27 నేను పాడి షరీఫ్ సిఐ గారికి ఫోన్ చేశాను, 100కి డయల్ చేశాను. ఎందుకంటే నాకు మనుషులు జమ అవుతున్నారు ఇంటి బయట. సార్ నేను నా భార్య పిల్లలు ఉన్నాం ఇక్కడ, వద్దన అటాక్ అవుతుంది, మాకు టాక్స్ వస్తున్నాయి, దయచేసి మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి అని 100 చేయడం జరిగింది. ఆ నైట్ కూడా సిఐ గారు పంపించి మమ్మల్ని ఇంటి బయటికి రమ్మన్నారు. నేను మేము ఎందుకు సార్ ఇంటి బయటికి రావాలని క్వశ్చన్ చేసి మీరు రాలేదు. ఆ నెక్స్ట్ రోజు మార్నింగ్ కూడా పోలీసులు ఉన్నారు, మేము షూటింగ్ వెళ్ళడం జరిగింది, నేను ఇక్కడ ఉండడం జరిగింది. ఏప్రిల్ 1న నేను ఇక్కడ ఏప్రిల్ 2కి మేము బర్త్డే చేసుకుందాం అని, మేము జస్ట్ మేము మా వరకే చేసుకుందాము, ఈ దీంట్లో ఈ గోల్లో అందరినీ పిలుచుకొని ఇది ఒక్కర్లేదు, ప్రశాంతంగా పాపతో టైం స్పెండ్ చేసుకుందాం అన్న బావతో చేసుకుందాం అనే ఉద్దేశంతో ఎవరిని పిలుచుకోకుండా మేము చేసుకుందాం అన్న టైంలో 1వ తారీఖు పొద్దున, 1వ తారీఖు ఆ ముందు రోజు రాత్రి మేము వెళ్ళి సరే ఓకే ఇక్కడ వద్దు, జైపూర్కి వెళ్ళిపోదాం, ఇక్కడ ఉంటే ఇవన్నీ ఎందుకు హెడేక్ అని మేము నలుగురు టికెట్లు బుక్ చేసుకొని వెళ్దాం అనుకునే టైంలో మా అమ్మ అందరికి ఇన్ఫామ్ చేసాం వెళ్తున్నాం అని. నేను ఆ వారం ముందు కూడా మా అమ్మగారికి కూడా క్లియర్గా చెప్పేశాను, నాకు విష్ణుకి ఏం కావాలో అన్నీ చేసుకోమనమ్మా, నాకు అక్కడ లేను, నేను నా వైఫ్ నా భార్య I mean కూతురు బర్త్డే సందర్భంగా మేము ప్రియాంప్ ఇచ్చేస్తాం, మాకు మీ ఆస్తి లేదు, ఇది ఆస్తి గొడవే కాదు, మా నాన్నగారికి ఎప్పుడో పెట్టేశాను, నాకు ఆస్తి వద్దు నాన్న, మీది ఆస్తి వద్దు, కానీ పిల్లల భవిష్యత్తుకి మీకు సంబంధం లేదా అది that is, ఎందుకంటే స్టూడెంట్స్ నమ్ముకొని వచ్చారు, వాళ్ళు నమ్ముకొని వచ్చారు, అక్కడ స్టార్ట్ అయ్యేంత దూరం వచ్చింది అది. ఈరోజు నాకు ఆశ్చర్యం ఏంటంటే సిఐ గారు మీరు ఇక్కడ ఉండట్లేదు కదా అని నాతో. సార్ అయితే మార్చి 27 మీకు ఫోన్ చేశాను కదా సార్, ఇక్కడే కదా ఉన్నాను, మీరే కదా ప్రొటెక్షన్ ఇచ్చారంటే సైలెంట్ ఉంటాడు.
రైట్, మంచు ఫ్యామిలీలో మళ్లీ గొడవ స్టార్ట్ అయింది. మంచు మోహన్ బాబు ఇంటి వద్ద ఉద్రిక్తత నెలకొంది. అయితే ప్రస్తుతం ఈ మోహన్ బాబు ఇంటి వద్ద పరిస్థితి గురించి తెలియజేయడానికి మనతో పాటు కుమార్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కుమార్, చెప్పండి.
Thank you Durga. టాలీవుడ్లోని మంచు ఫ్యామిలీ వివాదం మరొకసారి తారాస్థాయికి చేరిందనే చెప్పొచ్చు. నిన్న ఏదైతే మంచు మనోజ్ మరొక కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మంచు విష్ణుపై అయితే ఈ కంప్లైంట్ అయితే ఇచ్చాడు. ముఖ్యంగా దీంట్లో చూసుకున్నట్టయితే మంచు విష్ణుకు సంబంధించిన అనుచరులు 150 మంది ఏదైతే మంచు మనోజ్ ఇంట్లోకి చొరబడి వస్తువులను, కార్లను ఎత్తుకెళ్లారంటూ కూడా ఒక కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మంచు మనోజ్ తన కూతురు ఫంక్షన్ గురించి రాజస్థాన్ వెళ్ళిన సమయంలోని ఈ సంఘటన అయితే చోటు చేసుకుందంటూ కూడా ఇటు రాచకొండ పోలీసులకైతే ఒక కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మరొక పక్క ఈ రోజు ఉదయం మంచు ఇంటి దగ్గర ఒక ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొందనే చెప్పొచ్చు. మంచు మనోజ్ ఏదైతే ఇంటికి వస్తున్నాడన్న సమాచారంతో పహాడీ షరీఫ్ పోలీసులు కూడా ఇటు మంచు మనోజ్ ఇంటి దగ్గర పూర్తిగా భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. 2 కిలోమీటర్ల మేర ఎవరిని కూడా రానియకుండా ముందుగానే జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం 8:30 గంటల సమయంలోని మంచు మనోజ్ అలాగే అతని ఫ్యామిలీ కూడా జల్పల్లిలోని మోహన్ బాబు నివాసం దగ్గరికి అయితే చేరుకున్నారు. అక్కడికి చేరుకున్న సమయంలో కూడా లోపలికి ఎవరి ఎలౌ చేయకపోవడంతో కూడా మంచు మనోజ్ ఏదైతే గేటు బయటే కూర్చొని తన నిరసన అయితే తెలియజేశాడు. కొద్దిసేపటి వరకు కూడా అలాగే గేటు బయట అయితే కూర్చున్నాడు. కానీ ఇటు మోహన్ బాబు కావచ్చు లేదంటే కుటుంబ సభ్యులు ఎవరు స్పందించకపోవడంతో అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి అయితే రావడం జరిగింది. అక్కడి నుంచి వచ్చిన సమయంలో కూడా మంచు మనోజ్ కూడా ఒక భావోద్వేగానికి అయితే గురయ్యాడని చెప్పొచ్చు. ఇంట్లోని తనకు సంబంధించిన 3 కుక్క పిల్లలు ఉన్నాయి, కేవలం వాటిని ఇమ్మన్నా సరే వాళ్ళు ఇవ్వట్లేదు, అలాగే లోపలికి కూడా అనుమతించట్లేదు అంటూ కూడా మంచు మనోజ్ అయితే చెప్తున్నారు. అలాగే మరొక పక్క ఇంటి లోపలికి వెళ్లేందుకు తనకు కోర్టు అనుమతి ఉందంటూ కూడా మంచు మనోజ్ అయితే చెప్తున్నారు. కానీ మరొక పక్క ఇటు పోలీసులు కూడా ఏదైతే మంచు మోహన్ బాబు దగ్గర కూడా కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, లోపలికి ఎవరిని అలౌ చేయకూడదంటూ కూడా తన దగ్గర కోర్టు ఆర్డర్స్ ఉన్న నేపథ్యంలోని లోపలికి వెళ్లేందుకు వీలు లేదంటూ కూడా పహాడీ షరీఫ్ పోలీసులు కూడా మంచు మనోజ్ని అయితే గేటు దగ్గర ఆపేశారు. ఈ నేపథ్యంలోనే అక్కడ గేటు బయటే మంచు మనోజ్ కూడా చాలాసేపు కిందే కూర్చొని తన నిరసన అయితే వ్యక్తం చేశారు. అలాగే మరొక పక్క నిన్న ఏదైతే తన ఇంట్లో కొంతమంది వ్యక్తులు చొరబడి తన కారులతో పాటు అన్ని ఎత్తుకెళ్లారంటూ కూడా ఇటు పోలీసులు కూడా సమాచారం ఇచ్చి ఒక కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మరొక పక్క ఈ రోజు కూడా మంచు మోహన్ బాబు ఇంటికైతే మంచు మనోజ్ చేరుకున్న సమయంలో కూడా ఒక ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. గతంలో ఇదే తరహాలోని మోహన్ బాబు ఇంటి దగ్గర ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకున్న నేపథ్యంలోని పోలీసులు ముందుగానే అలర్ట్ అయ్యి ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ముందుగానే జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. గతంలో కూడా ఏదైతే మంచు ఫ్యామిలీకి సంబంధించి వివాదం తారాస్థాయికి చేరిన నేపథ్యంలోని ఇటు ఇరు వర్గాలు కూడా ఏదైతే కంప్లైంట్లు ఇచ్చుకున్న నేపథ్యంలో పోలీసులు వాళ్ళకి కౌన్సిలింగ్ అయితే ఇచ్చారు. అలాగే మరొక పక్క కొన్ని నోటీసులు కూడా జారీ చేశారు. ఎలాంటి వివాదానికి దారి తీసే విధంగా ఇటు మంచు ఫ్యామిలీ చేయకూడదంటూ కూడా ఇటు రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు కూడా వాళ్ళకైతే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మరొకసారి అంటే గతంలో కూడా మంచు మనోజ్ ఒక 2-3 కంప్లైంట్లు అయితే ఇచ్చారు. ఏదైతే జనరేటర్ల ఇంజన్లోని పంచదార పోసాడంటూ కూడా ఒక కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మరొకసారి అంటే నిన్న ఏదైతే తన ఇంట్లోకి సంబంధించి వస్తువులను కార్లను ఎత్తుకెళ్లాడంటూ కూడా 150 మంది అనుచరులు తన ఇంట్లోకి చొరబడి మొత్తం అన్ని ఎత్తుకెళ్లారంటూ కూడా మంచు మనోజ్ అయితే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే మంచు మనోజ్ ఇటు మోహన్ బాబు ఇంటికి చేరుకున్న సమయంలో కూడా తనను ఇంట్లోకి ఎలా చేయకపోవడంతో కూడా రోడ్డుపైనే బైఠాయించి కూడా తన నిరసన వ్యక్తం చేశారు. కొద్దిసేపటి క్రితమే తను ఇక్కడ జల్పల్లి నివాసం నుంచి వెనుతిరిగి మరీ వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇటు పోలీసులు కూడా ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు. అలాగే ఇటు కోర్టు ఆర్డర్కి సంబంధించి కూడా మంచు మనోజ్ కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశాడు. మంచు మోహన్ బాబు దగ్గర ఉన్న కోర్టు ఆర్డర్లకు సంబంధించి దొంగ సంతకాలతో కోర్టులను కూడా తప్పుదారి పట్టించే విధంగా ఇటు మంచు ఫ్యామిలీ వ్యవహరిస్తుందంటూ కూడా ఇటు మంచు మనోజ్ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా తన తల్లి మీద ఒట్టేసి మరీ మంచు మనోజ్ కొన్ని వ్యాఖ్యలు కూడా చేశాడు. ముఖ్యంగా తన అన్న ఎదుగుదల కోసం తన జీవితాన్ని నాశనం చేసుకున్నానంటూ కూడా మంచు మనోజ్ అయితే చెప్పడం జరిగింది. అలాగే తన తండ్రి మోహన్ బాబు చెప్పిన విధంగా తన అన్న కోసం లేడీ వేషాలు కూడా వేసానంటూ కూడా ఇటు మంచు మనోజ్ ఏదైతే భావోద్వేగానికి అయితే గురయ్యారు. అలాగే మరొక పక్క తన ఇంట్లో ఉన్న 3 కుక్క పిల్లలు ఉన్నాయి, కేవలం వాటిని ఇమ్మన్నా సరే తనను లోపలికి ఎలమెంట్ చేయకుండా గేటు బయటే ఆపేసి గేట్లు అన్ని వేయడంతో కూడా తను కింద కూర్చొని నిరసన వ్యక్తం చేశానంటూ కూడా మంచు మనోజ్ అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏదైతే ప్రస్తుతం ఇక్కడ గొడవ అయితే కొద్దిగా సద్దుమణిగిందనే చెప్పొచ్చు. ముఖ్యంగా ఇటు మంచు ఫ్యామిలీ ఇష్యూ మాత్రం రోజు రోజుకి తారస్థాయికి చేరుతుందనే చెప్పొచ్చు. ఈ వివాదం ఎప్పుడు క్లోజ్ అవుతుందనేది అయితే మనం వేచి చూడాల్సి ఉంది. Durga.
Thank you Kumar.